నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, గుట్టు చప్పుడు కాకుండా ప్రభుత్వ భవనాలను ప్రారంభించినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. రిషికొండలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రిషికొండకు బోడిగుండు కొట్టి మరీ ప్యాలెస్లు కట్టారు. కాసేపు పర్యాటకం కోసం అంటారు, కాసేపు సీఎం కోసం అంటారు, సీఎం క్యాంప్ ఆఫీస్ కోసం అంటారు, రకరకాల మాటలు చెప్పారు. ఇప్పుడు పోలీసులను పెట్టి బ్యారికేడ్లు పెట్టి అడ్డుకొని గుట్టు చప్పుడు కాకుండా మంత్రులు ఇద్దరు ముగ్గురు మంత్రులు వెళ్ళి అక్కడ పూజల పునస్కారాలు చేసి ప్రారంభోత్సవం చేయడం అంటే మరి ఎవరికి అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. కోర్టులో కేసు ఉంది, తేలేంత వరకు ఓపెన్ చేయకూడదు, అయినా బాహాటంగా చేసేస్తున్నారని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ పత్రికలు కానీ దుమ్మెత్తిపోస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి దొంగకు తేలు కుడితే ఎట్లుంటుంది? మనం ఏంటంటే చేసే పని దొంగ పని. ఇప్పుడు అందులో మళ్ళా తేళ్లు కుట్టడం. మనం చూస్తున్న దీంట్లో కోర్టు కళ్ళు గప్పి ఇంత పెద్ద నిర్మాణాన్ని ప్రారంభం చేయటమా? ఒక కేసు కాదు, ఒక తీర్పు కాదు, వీళ్ళు ఉల్లంఘిస్తోంది కేవలం ఋషికొండే కాదు. తద్వారా మీరేం చేస్తున్నారు? ముఖ్యమంత్రి ఇప్పుడు అక్కడ కనుక వెళ్తే మూడు రోజులు వారానికి అక్కడే ఉంటే రాజధానిని అక్కడికి మార్చడం, అమరావతి రాజధాని మూడు క్యాపిటల్స్గా విడగొట్టడం అనే దానిపైన హైకోర్టు ఇచ్చిన తీర్పు ఉల్లంఘించటం. మరోటి ఇది ఏది ఋషికొండ, దాన్ని గుండు కొట్టడము, అక్కడ ఉన్న గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలని, అక్కడున్న సిఆర్జెడ్ నిబంధనలు అతిక్రమించడము, విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్ని అతిక్రమించడం, ఇవన్నీ ఉన్నాయి. అంటే ఏంటి, ఇతను దేన్ని లెక్క చేయడు అనమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అటు కోర్టుల్ని లెక్క చేయదు, ఇటు గ్రీన్ ట్రిబ్యునల్ని లెక్క చేయదు, ఇక నీకు సిఆర్జెడ్ లేదు, విఎంఆర్డిఏ లేదు. అంటే ఏంటి, తను చెబితే శాసనం
అంటే ఇప్పుడు ఏంటి, ఎన్నికల ముందు మొత్తానికి ప్రారంభించి క్యాంప్ ఆఫీస్ అక్కడ పెట్టేసి అక్కడ ఇదే రాజధాని అని చెప్పే ప్రయత్నం.
అంతే కదా. ఇప్పుడు రేపు ఐదో తారీఖు నుంచి ఈయనకి అక్కడే ఉంటాడని వారానికి మూడు రోజులు. ఇప్పుడు ఇవాళ మంత్రులు
అంటే కోర్టు కేసు తగ్గకుండా తేలకుండా ఎలా ఉంటారు? అది అవకాశం ఉందా?
అంటే కళ్ళు కప్పటం. ఏది ఏమని చెప్తారు, ముఖ్యమంత్రి అక్కడికి వెళ్తున్నాను అంటూ ఏదో పర్యటనకు వెళ్తున్నాను అంటారు. ఇప్పుడు సీఎం టూర్స్ని ఎవరు అడ్డుకోలేరు కదా.
అంటే నేను అనేది ఆ ఆ ప్యాలెస్లో ఉండటానికి ఇప్పుడు దాని మీద ఇంకా స్టిల్ నడు వివాదం నడుస్తోంది, కోర్టు కేసులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి కదా. పూర్తి స్థాయిలో రిషికొండలో కట్టినటువంటి భవనాలకు ఓకే, ఎవరైనా ఉండొచ్చు, దేనికైనా వాడుకోవచ్చు అని ఇంతవరకు మరి ఏ కోర్టు తేల్చి చెప్పలేదు కదా.
అంటే కోర్టు తేల్చి చెప్పలేదు, అలాగని కోర్టు ఏమి దాన్ని ఉండొద్దని చెప్పలేదు కదా.
అలాగని కోర్టు ఏమి అక్కడ కొబ్బరికాయ కొట్టద్దని చెప్పలేదు కదా. ఏంటంటే వీళ్ళు వేసేటటువంటి మెలికలు, వీళ్ళు చెప్పేటటువంటి సాకులు, వంకలు, ఒకవైపు కోర్టు తీర్పులు, కోర్టు కేసులు ఏళ్ల తరబడి సాగుతున్నాయి. ఏళ్ల తరబడి కోర్టు ఏది తేల్చకపోవటాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి పర్సనల్ కేసులు ఎలా జరుగుతున్నాయో మనం చూసాం. డిశ్చార్జ్ పిటిషన్లు వరుసపడి డజన్లు డజన్లుగా వేస్తూ ఏ విధంగా సిబిఐ, ఈడీ వాళ్ళ కళ్ళు గప్పి మూడు వేల ఎనభై ఒక్క వాయిదాలు ఏమో ఎగ్గొట్టాడు. అదే జరుగుతూ ఉన్నప్పుడు ఇది కూడా అంతే అనమాట. అంటే కోర్టు ఆదేశాలు వీళ్ళకి అసలు లెక్కే లేదు. హైకోర్టు ఎన్ని సందర్భాల్లో ఎంతమందిని అక్షంతలేసింది? డీజీపీనే కోర్టుకు పిలిపించి సెక్షన్ వన్ ఫిఫ్టీ వన్ చదివించారు. అయినా మార్పు వచ్చిందా? దున్నపోతు మీద వర్షం పడితే ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఇప్పుడు ఋషికొండ దీనిపైన పెద్ద ఫైట్ జరుగుతోంది. పర్యావరణం, ఇతను ప్రజావేదిక కూల్చేశాడు. అప్పుడు ఏమని చెప్పాడు? పర్యావరణానికి అది హాని, కృష్ణానది గర్భం, యువతలు కట్టకూడదు, కరకట్ట యువతలు కట్టారు. తనే ఒక పెద్ద పర్యావరణ పరిరక్షకుడుగా బిల్డప్ ఇచ్చాడు. వరుస పెట్టి మిగతా ఏది కూడా కొడుతున్నట్టుగా నీకు సీన్ చేశారు, అన్నీ వదిలేశారు. ఇప్పుడు అక్కడ అసలు అన్ని భవనాలు ఉన్నాయి, కొత్తవి కట్టుకుంటున్నారు, కరకట్ట బారూత ఎవరు పట్టించుకోవట్లా. అసలు ఈయనే ఇక్కడ ఋషికొండ దగ్గరికి వచ్చి కొట్టేశాడు.
అసలు అసలు ఇక్కడ మనకి క్లియర్గా అర్థం అవ్వాల్సింది ఏంటంటే, నదికి కాస్తో కూస్తో దూరంగా ఉన్నటువంటి ప్రజావేదిక కూల్చేశారు. కానీ నదికి ఆనుకొని ఉన్నటువంటి Lingamaneni guest house Lingamaneni guest house ప్రస్తుతం దాంట్లో చంద్రబాబు నాయుడు నివాసం ఉంటున్నారు.
సముద్రం, అవును,
మరి దాన్ని దాన్ని టచ్ చేయలేకపోయారు. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం, గోకరాజు గంగరాజు యొక్క ఆయన నిర్మాణాలు ఇవన్నీ బోలెడు ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా, మనం లెక్కి లెక్కించుకుంటూ పోతే
చాలా ఉన్నాయి. అవును, వందల సంఖ్యలో ఉన్నాయి నీకు కరకట్ట బారూత చూసుకుంటూ వెళ్తే.
అందుట్లో వాళ్ళ తండ్రి గారి హయాంలో కట్టిన నిర్మాణాలే బోలెడు ఉన్నాయి.
అవును,
మరి ఒక్కటి కూడా ఎందుకు మరి టచ్ చేయలేదు?
అంటే ఇదేంటంటే ఇది పర్యావరణం కాదు, ఇతనేమి నిబంధనలు పాటించే వ్యక్తి అంతకన్నా కాదు. ఇప్పుడు ఋషికొండ మీద అక్కడ డిస్ట్రక్షన్స్ మీద అక్కడ ఉన్న ఈఏఎస్ శర్మ, రిటైర్డ్ ఐఏఎస్, ఎన్ని లెటర్స్ రాశారు, ఎంత ఫైట్ చేశాడు. అతనే కాదు, ఈయన మొదటి ప్రధాన కార్యదర్శి ఎవరు, సుబ్బన్న, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు గవర్నర్కి లెటర్ రాశారు. What is this destruction అన్నాడు. We cannot be silent spectators అన్నాడు. స్టాప్ it once అన్నాడు. ఏంటి ఆ లెటర్లో ఆయన అంత ఘాటుగా రాశాడన్నమాట. ఏంటి అసలు ఇదేంటి ఈ పర్యావరణ విధ్వంసం ఏంటి, ఇప్పుడు కాదు, ఇది నేను చెప్పేది వన్ ఇయర్ నుంచి అన్నమాట ఇది జరుగుతుంది. అయినా నిస్సిగ్గుగా బేఖాతరు చేసి అన్నిటినీ కూడా ఎలా అది కట్టుబడి చేశారో మనం చూసాం. రేపు పొద్దున సుప్రీంకోర్టు కనుక తీర్పు ఇచ్చింది అనుకో కూలగొట్టమని, ఈ డబ్బు ఎవరి దగ్గర నుంచి మీరు ఎవరి దగ్గర నుంచి మీరు రికవరీ చేయాలి?
ఆరు వందల పైచీలకు కోట్లు దాదాపుగా.
ఇప్పుడు గతంలో మనం చూసాము, ఎక్కడ నోయిడాలో కూలగొట్టమంది పెద్ద పెద్ద టవర్స్ నిబంధనలకు విరుద్ధంగా ఢిల్లీ అక్కడ దరిదాపుల్లో నోయిడాలో కట్టినటువంటి బిల్డింగ్స్ని ఏం చేశారు?
అవును అవును అవును.
కూల్చేశారా లేదా? నీకు బాంబులు పెట్టి శుభ్రంగా కూల్చేసింది దగ్గరుండి ప్రభుత్వం. అంటే రేపు ఋషికొండ మీద నిర్మాణాలకు కూడా అదే పరిస్థితి. సుప్రీంకోర్టు ఇది కనుక పర్యావరణాన్ని అతిక్రమించింది, ఇది సిఆర్జెడ్ నిబంధనలకు ఉల్లంఘన జరిగింది అని కనుక తీర్పు ఇచ్చినట్లయితే, గ్రీన్ ట్రిబ్యునల్ దీని మీద ఇచ్చేసినట్లయితే ఇప్పుడు ఈ నాలుగు వందల యాభై కోట్లు ఏమవుతాయి? జగన్మోహన్ రెడ్డి జేబులో నుంచి కడతాడా?
ఇక్కడ మరో అంశం ఏంటంటే, ఇప్పుడు మనం ఫిబ్రవరి ఎండ్కి వచ్చేసాం. ఈ రోజుతో ఫిబ్రవరి అయిపోతుంది, రేపటి నుంచి మార్చ్ స్టార్ట్ కాబోతుంది. మార్చ్లో కడుగుపెట్టిన దగ్గర నుంచి ఏ క్షణం అయినా సరే ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు. మహా అయితే ఒక పదిహేను రోజుల వ్యవధి అంటున్నారు. ఎలాగో ఖచ్చితంగా ఏప్రిల్ పదిహేను పదహారు ఆ తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఏ లెక్కలు బట్టి చూసినా మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఫేజ్లో అయితే కొంచెం అటు ఇటుగా మారచ్చు. మార్చిలో ఎప్పుడైనా సరే ఎన్నికల కోడ్ వచ్చే నేపథ్యంలో ఇప్పటికిప్పుడు వైజాగ్ నిర్మాణాలు కానివ్వండి, వాటి శంకు వాటి ప్రారంభోత్సవాలు కానివ్వండి, అక్కడికి క్యాంప్ ఆఫీసు తరలించే ప్రక్రియ కానివ్వండి, అక్కడ నివాసం ఉండటం కానివ్వండి, ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి?
నోటిఫికేషన్ రాబోతోంది. కేవలం రేపు తొమ్మిదో తారీఖు నుంచి అది వస్తుందన్నమాట. పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ వస్తున్న పరిస్థితుల్లో మొత్తం అంతా ఎలక్షన్ కమిషన్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఇవన్నీ జరగటానికి వీల్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు తను విశాఖపట్నంలో కాపురం పెట్టాను, విశాఖపట్నంలో ఒక రివ్యూ చేశాను, ఒక మూడు రాత్రులు అక్కడ గడిపాను. అక్కడ మూడు రాత్రులు చేయాలండి ఈయన వెళ్ళి. వారానికి మూడు రోజులు అంటాడు, రేపు ఐదో తారీఖు అక్కడికి వెళ్తాడు, మొత్తానికి ఏదో రకంగా మూడు రోజులు అక్కడ ఉంటారు. ఈలోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళా అతను తాడేపల్లి ప్యాలెస్కి రావాల్సిందే, ఇక్కడి నుంచి నడపాల్సిందే. అంటే ఏంటి, ఎవరి కన్ను కప్పటం? విశాఖపట్నం వాసుల కన్ను కప్పటమా? ఉత్తరాంధ్ర ప్రజలను దగా చేయడమా? నేను వచ్చాను, నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ రాజధాని పెట్టాను, మళ్ళా చంద్రబాబు నాయుడు కేసేశాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పేది అదే కదా, తెలుగుదేశం పార్టీ కేసులు వేస్తోంది, అడ్డుకుంటోంది అనే ఒక ఇది చూశారు. మొన్న కూడా ఏది ఆ స్థలాలు పట్టాల పంపిణీ అప్పుడు ఒంగోలులో ఏమన్నాడు, పంతొమ్మిది వందల యాభై ఒక్క కేసులు వేసి పట్టాలు ఇవ్వకుండా పేదలకి ఈయన అడ్డుకున్నట్టుగా. కేసులు ఎవరేస్తారు? చంద్రబాబు వేస్తాడా, ఏపిస్తాడా? కేసులు వేసేది ఎవరు? బాధితులు వేస్తారు. నా స్థలం నువ్వు ఆక్రమించావు, అక్కడ పట్టాలు ఇస్తున్నావు కాబట్టి ఆ యజమాని కోర్టుకు వెళ్తాడు.
తనకు న్యాయం చేయమని అడుగుతాడు. ఈ పడ్డటువంటి పంతొమ్మిది వందల యాభై ఒక్క కేసులు ఆ కేసులే తప్ప జగనన్న ఇళ్ల పట్టాలు ఆపమని తెలుగుదేశం కేసులు వేసిందా? మంత్రులు వేశారా? ఎమ్మెల్యేలు వేశారా? అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే, తనేది చెప్పినా నమ్మే వెర్రిబాగులాళ్ళు ప్రజలు. నేనేది చెప్పినా అందరూ నమ్మేస్తారు అనే ఒక పూర్తి ధీమా కనపడుతోంది. విలువలు అంటాడు, విశ్వసనీయత అంటాడు. ఆయన విలువలు, ఆయన విశ్వసనీయత ఇదేనా? ఒక ఏది చెప్పినా మనం రివర్స్గా అర్థం చేసుకోవటమే. ఏంటి నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు చేశానన్నాడు,
ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే ఫైనల్గా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది, రోజా వంటి వాళ్ళు లేదా విడదల రజని, గుడివాడ అమర్నాథ్ ఇద్దరు ముగ్గురు మంత్రులకి అక్కడ ప్రారంభోత్సవ బాధ్యతలు అప్పగించారు అని చెప్పేసి అంటున్నారు. మీరు కోర్టు కేసులు తేలకుండానే వీళ్ళు ఈ విధంగా ప్రారంభోత్సవం చేస్తే రూల్స్ అతిక్రమించినట్టు కాదా? రేపు కోర్టు వీళ్ళ మీద దృష్టి సారించే అవకాశం లేదా?
ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు రేపొద్దున ఇవాళ ఏం చేస్తున్నారు, ఏదో లక్ష్మీ పూజ అంట, మరి ముత్తైదువులుగా వీళ్ళు వెళ్తున్నారు, వీళ్ళకి మరి చీర సారా పెడతారు కాబోలు. మామూలుగా ఏం జరుగుతుంది? ఇదంతా తప్పు కదా. అక్కడ మొత్తం పోలీస్ మోహరించింది వాళ్ళు, ఎవరిని రానియకుండా చేశారు, ఎవరిని అక్కడ నిరసనలు తెలియకుండా చేశారు. ఒక రకంగా విశాఖపట్నంలో ఈరోజు కర్ఫ్యూ, మొత్తం దిగ్బంధనం చేసి పారేశారు. ఏం జరుగుతుంది విశాఖపట్నంలో? ఇప్పుడు కోర్టులు కూడా ఇవన్నీ చూస్తాయి. వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పులు ఏ విధంగా ఉల్లంఘిస్తున్నారు అనేది వాళ్ళ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఆంధ్రప్రదేశ్ మీద పూర్తిగా దృష్టి పెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు హద్దు మీరుతున్నారు. Trespasser should be prosecuted. హద్దు మీరిన వారు శిక్షింపబడెదరు. జగన్మోహన్ రెడ్డి సేఫే, ఆయన సేఫ్ జోన్లో ఉన్నాడు, ఆయన తాడేపల్లిలోనే ఉన్నాడు. ఆయన ఆయన భార్య మీద కేసులు పడవు. కేసులు ఎవరి మీద పడతాయి? ఇవాళ పూజ చేస్తున్నటువంటి రోజా, రజని వీళ్ళు రేపొద్దున కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పర్యాటక శాఖ మంత్రిగా మరి ఆమెదే ప్రధాన బాధ్యత.
ఖచ్చితంగా.
ఏంటి, ఇది ఒక పెద్ద స్కామ్. ఋషికొండ అనేది ఒక కుంభకోణంగా మారింది. అక్కడ జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్స్కి వాళ్ళు ఏ విధంగా అక్కడ నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. రేపొద్దున వీటన్నిటికి కూడా వీళ్ళు మూల్యం చెల్లించాల్సి వస్తుంది, వీళ్ళు కోర్టులు ఫేస్ చేయాల్సి వస్తుంది, కేసుల్లో చిక్కుకోవాల్సి వస్తుంది.
ఖచ్చితంగా.
రోజా జైలుకే.